జరిగింది. ఫ్లెక్సీలు వాళ్ళే చింపుకొని మా వాళ్ళు చింపినట్టు తప్పుడు పిటిషన్లు పెట్టి కేసు చేయటం, తర్వాత కొంత అక్కడక్కడ జాగాలలో స్థలాలలో వాళ్ళే గుడిసెలకు సంబంధించి షెల్టర్కి సంబంధించి ఏర్పాటు చేసుకొని వాళ్ళే తీసేసి వాళ్ళే తప్పుడు కేసులు పెట్టి ఆ కేసులు పెట్టామనే ప్రయత్నాలు కొన్ని జరుగుతూ ఉన్నాయి. అయితే మనమేమంటున్నాం అయితే ప్రజాస్వామ్యబద్ధంలో ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడిపోతారు. నేను అదే ఎమ్మెల్యే గారిని అడుగుతున్నా, అమ్మ ఎమ్మెల్యే గారు ఏంది ఈ అరాచకాలు ఏంది, ఎవరైనా అది బీఆర్ఎస్ అయినా కాంగ్రెస్ అయినా ఒక సామాన్య ప్రజల మీద ఈ విధంగా భౌతిక దాడులు చేయటం ఎంతవరకు కరెక్ట్? ఏదైనా సమస్య ఉంటే ప్రభుత్వం ఉంది, పోలీసు ఉంది, చట్టం ఉంది, చట్ట ప్రకారంగా చర్య చేయాలి. కానీ భౌతిక దాడులు చేసే హక్కు అది కాంగ్రెస్కి లేదు, అది బీఆర్ఎస్కి లేదు, బీజేపీకి లేదు. సో దీన్ని దయచేసి మీ గ్రామాలలో మీరు ఏ రకమైన సంకేతాలు మీ పార్టీ ద్వారా ఇస్తారో చూడండి. మీరు ఒక మరి గ్రామాలలో ప్రజా సమస్యలు ఉన్నప్పుడు ప్రజా సమస్యలు మీ దృష్టి తీసుకురావాలి. కానీ మరి ప్రజా సమస్యలు ఉన్నటువంటి సామాన్య రైతుల మీద దాడి చేసి కొట్టడం ఎక్కడ, అత్యాయతనం చేయడం ఎక్కడ? ఆయన మొత్తం ఈ ఈ ఈ పక్క పక్క అంతా వాసిపోయింది, చెవుల నుంచి రక్తం వస్తుంది, ముక్కుల నుంచి రక్తం వస్తుంది. ఇలా నలుగురు ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంది? ఆయన ఒక్కనే ఇంటికి ఆధారం, ఆ వ్యవసాయం చేస్తే తప్ప ఇల్లు గడవది. మరి ఇది నిజంగా క్షమించరాని అంశం అండి. దయచేసి మేము వెరీ సీరియస్ చెప్తున్నాం, దాడులు చేయాలంటే బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా దాడి చేస్తారు, బీఆర్ఎస్ కార్యకర్తలు కూడా ఊర్లలో ఉన్నారు. కానీ దాడులు చేయటం, చట్టాన్ని చేతిలో తీసుకోవటం, అనాగరిక చర్యగా మరి చేయటం అనేది అది బీఆర్ఎస్ పార్టీ నేర్చుకోలేదు, చేయలేదు. ఈ 10 సంవత్సరాల చరిత్రలో మేము ఎక్కడ కూడా ఏ నాయకుని మీద భౌతిక దాడులు చేయలే, ఎవరిని కొట్టలే, ఎవరిని జైలుకు పోలే, ఎవరి మీద.
ఈ ZPTC కూడా ఇటువంటి ఆరోపణలు చేయడం సరైనది కాదు. దీనిలోనే ఇంకొకటి, ఇది ఈ విషయమే కాకుండా ఇంకొక ఆరోపణ కూడా కాంగ్రెస్ నాయకుల మీద ఆరోపణ చేశారు. ఫ్లెక్సీలు మాకు మేమే చింపుకొని కేసులు పెట్టారని చెప్పేసి ఆయన ఆరోపణ చేయటం అది సరైనది కాదు. మాకు మేము కాదు, బాగా చెప్తే వీడియోలు కూడా ఉన్నాయి. ఆ వీడియోలు కూడా పోలీసులకు ఇచ్చిన తర్వాతనే కేసులు అయినాయి. ఇంకొకటి, ఈయన ఒక ప్రజాప్రతినిధిగా ఉండి ఒక దళితుని ఇల్లును కూలదోస్తే పెద్ద మనుషుల పేరుతోటి కిషోర్ రెడ్డి చెప్పినందుకు ఆయన ఇల్లు కూలగొట్టుకుంటే ఒక దళితుని ఇల్లును డేరాలు కూలదోసుకొని మా మీద, మా బీఆర్ఎస్ పార్టీ మీద ఆరోపణలు చేస్తానని చెప్పేసి అది ఆయన పత్రికా ముఖంగా చెప్పడం అనేది సరైన విధానం కాదు. మేము ఫొటోస్ ఉన్నాయి, మీకు సాయంత్రం కల్లా ఆ దళితుని ఇల్లు ఎట్లా కూలగొట్టుకున్నాడు, ఏమని రాయించిండు, ఆ పెద్ద మనిషికి ఏ పెద్ద మనిషి దగ్గరికి అయితే పోయిండో ఆ పెద్ద మనిషి చేసిన న్యాయం ఏంది, ఇప్పటివరకు అది ఎందుకు న్యాయం జరగలేదు, ఆయన ఇప్పుడు బజార్న పడిపోయిండు. ఆ విషయాన్ని మర్చిపోయిన ZPTC ఇట్లా మాట్లాడడం సరైనది కాదు. ప్లస్ ఇంకొకటి కూడా ఏంటంటే, ఎప్పుడు కానీ మడిపెల్లిలో ఇంతవరకు ఏ గొడవ కాలే. కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత ఇప్పటి వరకు ఏ గొడవలు కానీ ఎటువంటి కేసులు కానీ కాలే. కిషోర్ రెడ్డి ఈ మధ్యకాలంలో మళ్ళీ వస్తున్నాడు, మళ్ళీ ఊళ్ళో ఉంటున్నాడు. ఆయన ఊళ్ళోకి రాగానే మళ్ళీ తాపిచ్చి గొడవలు చేపిస్తున్నాడు. దీనికి బాధ్యత కిషోర్ రెడ్డి తప్ప కాంగ్రెస్ పార్టీది కాదు, కాంగ్రెస్ నాయకులది కాదు. ఆ మట్టి అమ్ముకున్న ఆ నైజం మా కాంగ్రెస్ పార్టీకి లేదు. రేగడి తోలేటప్పుడు కూడా మన కొంతమంది మన విలేకరులు కూడా ప్రస్తుతానికి ఇక్కడనే ఉన్నారు. వాళ్ళను